Hi friends, welcome to Honey Cherry blogs. Friends, ప్రసాదాల్లో ఇంకొకటి శనగలు అనమాట. మనం విఘ్నేశ్వరుడికి శనగలు ప్రసాదంగా పెడతాం కదా, ఆ శనగలు ఇంకొంచెం బాగా చేసుకుందాము. కొంచెం కొబ్బరి, పచ్చిమిరపకాయలు వేసుకొని కొంచెం ఉప్పు వేసి మిక్సీ పట్టుకుందాం అనమాట. శనగల్ని ఉడకపెట్టేసాను ముందే. మనం one tablespoon or two tablespoon వేసుకుంటే చాలు, ఆయిల్ ఎక్కువ పట్టదు, తాలింపు కోసమే అనమాట. మనం తాలింపు మొత్తం ఆవాలు, జీలకర్ర, సాయమినపప్పు వేసి తాలింపు వేసుకుంటున్నాం అనమాట. ఇందులోనే వన్ ఆర్ టూ మినిట్స్ కొంచెం ఫ్రై అయితే సరిపోతుంది ఫ్రెండ్స్. కొంచెం పచ్చనిపప్పు అయితే వేసాను అనమాట. వన్ టేబుల్ స్పూన్ పచ్చనిపప్పు, మధ్యలో పప్పులు తగులుతూ ఉంటే తినేటప్పుడు చాలా బాగుంటుంది. ఒక టూ త్రీ మినిట్స్ అయితే ఫ్రై చేసుకుందాము. ఇలా కొంచెం ఫ్రై అయిన తర్వాత మనం మిక్సీ పట్టుకున్న కొబ్బరి పచ్చిమిరపకాయల పేస్ట్ అయితే వేసేస్తాం. బాగా పేస్ట్ కాదు, కొంచెం బర కచ్చబచ్చగా అయితే మనం కొబ్బరి పచ్చిమిరపకాయలు పేస్ట్ అయితే చేసుకోవాలన్నమాట. బాగా కూడా ఫ్రై చేయక్కర్లేదన్నమాట. బాగా రోస్ట్ ఫ్రై కూడా అవసరం లేదు, కొంచెం ఫ్రై చేస్తే సరిపోతుంది. ఒక టూ త్రీ మినిట్స్ అయితే కొంచెం ఫ్రై చేద్దాము. ఫ్రై చేసుకున్న తర్వాత మనం ఉడకపెట్టుకున్న శనగలు, కాబోలీ శనగలు అనమాట, అయితే బాగుంటాయి. కాబోలీ శనగల్ని కొంచెం పక్కన పెట్టుకుందాము ఫ్రెండ్స్. అల్లం ముక్కలు వేసుకునే వాళ్ళు చిన్నగా తురుముకొని అల్లం ముక్కలు కూడా వేసుకోవచ్చు ఇప్పుడే, లేదంటే ఇలాగే సరిపోతుంది. కొంచెం కరివేపాకు అయితే వేసుకుందాము. మనకి కరివేపాకు మంచి ఫ్లేవర్ని అయితే ఇస్తుంది, చాలా బాగుంటుంది కూడా అనమాట. కొంచెం ఫ్రై అయిన తర్వాత టూ త్రీ మినిట్స్ శనగల్ని కుక్కర్ పెట్టేసుకున్నాను. ఉప్పు వేసుకొని కుక్కర్ పెట్టుకున్నాను అనమాట. కొంచెం ఇందులో సాల్ట్ వేసాము, ఎక్కువ ఉప్పు సరిపో పట్టదు. ఇప్పుడు శనగల్లో ఉంది, ఇప్పుడు కొబ్బరిలోనూ ఉప్పు వేసాను అనమాట. కొంచెం ఫ్రై అయిపోయింది. ఇప్పుడు మనం చూసుకొని శనగలను అయితే వేసేసుకుందాము. చూసారుగా, కొంచెం ఫ్రై అయిన తర్వాత మనం ఉడకపెట్టుకున్న శనగలను అయితే వేసుకొని కలుపుకోవాలి. ఎక్కువ ఫ్రై కూడా చేయక్కర్లేదు, కొబ్బరి కొంచెం సేపు అంటే టూ త్రీ మినిట్స్ ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. మనం నేను ఎండుమిరపకాయలు వేయలేదు ఫ్రెండ్స్, ఎవరికైనా ఇష్టమైతే ఎండుమిరపకాయలు వేసుకోండి. పిల్లల మధ్యలో ఎండుమిరపకాయలు తగిలితే తినరు కదా, ప్రసాదానికి కూడా ఎండుమిరపకాయలు ఎందుకులే అన్నట్టు నేను వేయలేదు. అవి వేసుకున్నా చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. విఘ్నేశ్వరుని ప్రసాదంలో ఒకటి శనగలు రెడీ అయిపోయినాయి. నేను విఘ్నేశ్వరుడికి పానకం, వడపప్పు, ఉండ్రాళ్ళు, శనగలు ఇట్లా అన్నీ రెడీ చేసి మనం విఘ్నేశ్వరుడికి నివేదనగా.